ఎప్పుడు ఎగ్ ఫ్రై ఒకేలాగా చేస్తున్నారా? అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ మసాలా వేసి. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. Welcome back to my channel VANTINTLO AMRUTHAM, నేను మీ సునందన. ఇక్కడ కడాయిలో మంచిగా ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది ఎగ్లో. ఎంతమంది ఇలా ఎగ్లో ఎక్కువ ఆనియన్స్ వేసి కర్రీ చేస్తారనేది కామెంట్ చేయండి. ఇక్కడ కొంచెం ఉప్పు వేసి మంచిగా మగ్గనివ్వాలి. కలిపేసి మూత పెట్టేసి పెట్టుకోవాలి, మనకు తొందరగా మగ్గిపోతాయి. ఇలా కొంచెం మూత తీసి కొంచెంసేపు ఫ్రై చేసుకోండి, అప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. చూసారా, ఇక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసి. ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిర్చి, అలానే వెల్లుల్లి, కరివేపాకు ఇదంతా నేను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలానే కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇలా కోర్స్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఉల్లిపాయలు ఆల్రెడీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఈ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ ఇందులో వేసుకోవాలి. దీన్ని కరివేపాకు పౌడర్ అనొచ్చు. అండ్ అలానే అన్నంలో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది దీని టేస్ట్ అయితే. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు అలా ఫ్రై అయిపోయాక ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఎందుకంటే వెల్లుల్లి కూడా వేసాం కాబట్టి. నేనైతే కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇది కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవి కూడా యాడ్ చేసుకున్నాను. ఆ మసాలాలు ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలానే ఇవి ఏంటంటే నార్మల్ స్పైసెస్ వేసుకున్నాను. ఇలా ఫ్రెష్గా చేసుకోవడం వల్ల కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులో అయితే ఎగ్స్ అనేది డ్రాప్ చేసుకోవాలి. నేను ఇక్కడ 7 ఎగ్స్ అనేది డ్రాప్ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు ఇది ఒక్కసారి కలిపేసుకోవాలి. నేను ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకున్నాను, మరీ హైలో పెట్టుకోలేదు. మీకు ఒకవేళ పీసెస్ లాగా కావాలంటే ఇప్పుడు డైరెక్ట్గా మూత పెట్టి పెట్టేసుకోండి. లేదు కొంచెం దగ్గరికి ఇంకా ఫ్రై అయిపోవాలి అనుకున్న వాళ్ళు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. నేను ఇక్కడ మీడియంలో పెట్టేసి కలుపుతూనే ఉన్నాను. ఇక్కడ కొంచెం చితికిపోయింది కదా, అప్పుడు మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిస్తూ మూత తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఎగ్ అనేది బాగా ఫ్రై అవుతుంది. కొంతమంది కంటే పీసెస్ తినాలనే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇలా బాగా కలపకుండా ఒకసారి మూత పెట్టేసి డైరెక్ట్గా ఫ్లిప్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా మంచిగా గుజ్జు గుజ్జుగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే కొంచెం బాగా వస్తుంది ఎగ్ ఫ్రై అయితే. ఇలా కలుపుతూనే ఉండాలి, మూత పెట్టాలి, తీయాలి, తర్వాత కలుపుతూనే ఉండాలి.
చూసారా, 5 మినిట్స్కి నాకు ఎగ్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. చూసారా, ఇక్కడ ఇలా పొడి పొడిలాడుతూ బాగా వచ్చేసింది. ఇలా వస్తే చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఎంతమంది ఎగ్ కర్రీ ఇలా చేస్తారు అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తాను, రెగ్యులర్గా ఏమి ఇలా చేయను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.